నా పేరు గంధం ఆంజనేయులు. మా తుప్రాంపేట విలేజ్, చౌటుప్పల్ మండల్, మా నియోజకవర్గం మునుగోడు. మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఓకే సార్, నమస్తే సార్. దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. అయితే మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు ఇక్కడ అమలవుతున్నాయా?
ఆరు ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి సార్. ఇప్పుడు మన గ్యాస్ది గ్యాస్ అయిపోయిందండి. అదేవిధంగా ఇప్పుడు రైతు బంధు అది కూడా, రైతు రుణమాఫీ రుణమాఫీ కూడా అయిపోయిందండి. ఇంకా మన ఈ మహిళలకు బస్సు ఫ్రీ అది కూడా చేసారు. ఇప్పుడు ఇక ఇప్పుడు గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం బాగానే చేస్తుంది సార్ ఇప్పుడైతే.
ఇక్కడ గతంలో మాజీ సా ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ఇక ఆయన ఓడిపోవడం కారణము గవర్నమెంటు, గత గవర్నమెంటు ఏమి పనులు చేయలేక ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోయారండి. అది
ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి అర్హుడా? ఒకవేళ అర్హుడైతే ఎందుకు మంత్రి పదవి ఇవ్వాలి?
కంపల్సరీ అర్హుడే సార్. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వచ్చు. ఆయన త ఆయన అనుకుంటే ఏదైనా సాధించగలడు. ఆయన ఏదైనా మా మునుగోడు గత నియోజకవర్గాల అన్నిటికంటే మా మునుగోడు చాలా అభివృద్ధికి, మన బెల్ట్ షాపులు కూడా అన్నీ అన్నిటికీ కానీ దేనికైనా జనాలకు మంచి అండగా ఉంటాడు సార్.
అంటే ఇది హైదరాబాద్కు దగ్గరలో ఉంది, అయినా కూడా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి అభివృద్ధి చెందలేదని ఇక్కడున్న ప్రజలు అంటున్నారు. ఎందుకు, ఎక్కడ వెనుకబడిపోతుంది?
ఇంత గత ప్రభుత్వం వల్ల వెనుకబడిపోయింది సార్. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ మధ్యగా సార్ ఇప్పుడు వచ్చింది, కొద్ది కొద్దిగా నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే మేము అండర్ డ్రైనేజీ అవన్నీ కొన్ని చేసారు సార్. ఇప్పుడు
గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదా?
గత ప్రభుత్వంలో ఏమి అభివృద్ధి చేయలేదు సార్. ఇప్పుడు ఫస్ట్లో కొంత ఫస్ట్ వరకు చేసారు, ఆ తర్వాత ఏం లేదు సార్. ఇక ఫస్ట్ ఏడు వాళ్ళు చేసిన పది సంవత్సరాలలో ఫస్ట్ మొదటి సంవత్సరం రెండు సంవత్సరాలు చేసారు, ఆ తర్వాత ఏం లేదు సార్. ఇక ఎక్కడ ఉన్నది అక్కడే ఉంది.
ఇక్కడున్న మహిళలు ఉచిత బస్సుని ఎంత మేరకు ఉపయోగించుకుంటున్నారు?
మహిళలు మొత్తం బస్సులనే వెళ్తారు సార్. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఈ కార్లలో వెళ్ళే వాళ్ళు కూడా బస్సుకే వెళ్తారు. బాగానే వాళ్ళకు బాగానే సహకారం ఉంది.
మహిళలకు మంచి సహకారం ఉంది. పనికి వెళ్ళే వాళ్ళకి కానీ, ఎవరన్నా ఎక్కడన్నా ఊరికి వెళ్ళే వాళ్ళకి కానీ మంచి సహకారం ఉంది సార్.
అంటే ఇక్కడ కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు, రెండు వందల యూనిట్ల బిల్స్ రాలేవు అంటున్నారు, తర్వాత గ్యాస్ డబ్బులు కూడా ఇంకా పడలేవు అంటున్నారు, విద్యుత్ అధికారులు ఇంకా బిల్స్ వసూలు చేస్తున్నారు. మరి ఎక్కడ ఆరు గ్యారెంటీలలో ఎక్కడ జాప్యం జరుగుతుంది?
అది వీళ్ళు చేయించుకోవాలి సార్. ఇప్పుడు మండలం మండలానికి వెళ్ళి చేయించుకోవాలి. కొంతమందికి ఈ రైతు రుణమాఫీ ఈ రేషన్ కార్డుల ఎంట్రీ కాకపోవడం వల్ల కాలేదు సార్. అవి కూడా అవుతాయి సార్, అవి అవి కూడా అవుతాయి
ఇక్కడున్న ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి, అవి ఎంత మేరకు అమలు జరిగినాయి?
సార్. అమలు చేసినవి ఈ బెల్ట్ షాపులు బంద్ చేస్తున్నాడు, బంద్ చేసిండు సార్. ఇప్పుడు ఇప్పుడైతే అవి పక్కా బంద్ చేసినా అవి నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలల్లో ఈ కొన్ని అయితే అమలు అయిపోయినాయి సార్. ఇప్పుడు అవి అవి ఆయన ఆయన చెప్పినవి అన్నీ చేస్తూనే ఉండు సార్.
రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీ పార్టీలో పోయినప్పుడు ఉప ఎన్నికలలో ఓడిపోయిండు, కారణాలు ఏంటి, ఎందుకు ఓడిపోయిండు?
ఆయన బీజేపీ పార్టీలోకి పోయినా కానీ ఆయన కొద్ది తేడాతోనే ఒక ఐదు వేల ఓట్లతోనే పోయిండు సార్. ఆయన ఆయన అప్పుడు గత ప్రభుత్వం అంతా ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళంతా వచ్చి ప్రెషర్తోని జనాలని మొత్తం ఇది చేసి అట్లా కూడా ఒక ఐదు వేల ఓట్లతో ప్రభుత్వం మొత్తం దిగి వచ్చిన నెల రోజులు ఈ మునుగోడులో ఉన్నా కానీ అతన్ని ఏం రాజగోపాల్ సార్ని ఏం చేయలేని పరిస్థితి సార్. అది ఆయన ఓటమి కాదు, అది ఆయన గెలిపే అది సార్.
సరే, ఇప్పుడు మీరు సర్పంచ్గా చేస్తారని తెలిసింది, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కూడా చాలామంది అక్కడిక్కడ అంటున్నారు. ఒకవేళ మీరు గెలిచిన తర్వాత ఈ గ్రామ పంచాయతీని ఎలాంటి అభివృద్ధి ప పదంలోకి తీసుకెళ్తారు?
ప్రజల మేరకు ప్రజలు కావాలనుకుంటే ఆలోచన కంపల్సరీ చేస్తా సార్. ప్రజలకు ఇప్పటికైనా ఏ అవసరానికైనా వెళ్తా నేను, ఇక ముందు కూడా ఉంటా.
అంటే ఇక్కడ బీ కాంగ్రెస్కు బీఆర్ఎస్ పోటీనా బీజేపీనా పోటీ?
కాంగ్రెస్కు బీఆర్ఎస్ఏ సార్, బీజేపీ ఏం లేదు, బీఆర్ఎస్.
ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికలలో మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచు అంటే, ఇప్పుడు ఓట్లు వచ్చినాయంటే మద్యం మందు, ఓకేనా, అవి కాకుండా ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఈ చేదనం ఏముంది సార్, ఇప్పుడు ఊర్లో అంత జనాలకు ఏ ఇబ్బంది లేకుండా చేయాలని అంతే. అదే సార్, అంతే.
అంటే ఏం చెప్తున్నారు ఓటర్లకు, ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, యువతకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకు చెప్పేది ఏం లేదు సార్, మనము చేసి చూపిస్తాం కానీ చెప్పే మనం చెప్పడం ఒకటి చేసేది ఒకటి ఉండదు. చేసిన తర్వాతనే చేసే చూపిస్తాం, చెప్పేది ఏముండదు
అంటే మాటలలో ఏం లేదు, మొత్తం చేతలలోనేనా?
సార్. చాదలు చేసడమే కానీ మాటలు చెప్పి మనం చేయకపోవడం అలాంటిది ఏమి ఉండదు. చేయటమే మన పని, మనం మాట ఒకటి చెప్పి చేయకపోవడం అనేది ఏమి ఉండదు అది సార్.
సరే, ఓకే, చూస్తూనే ఉండండి మీ Telugu Tv.